అందరికీ వందనాలు, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం 30 రోజుల్లో బైబిల్ చదవటం ఎలా టాపిక్నే దీన్ని మనం మొత్తం 3 భాగాలుగా నేర్చుకుందాము. ఇది part 1. First of all Bible ఏంటి, బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది, బైబిల్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, బైబిల్ ఎలా రాయబడింది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్. ఈ బైబిల్ అనే పదం బిబ్లోస్, ఏంటి బిబ్లోస్ అనే పదం నుంచి వచ్చింది. బైబిల్ అనే పదం బిబ్లోస్. బిబ్లోస్ అంటే గ్రంథం అని అర్థం. ఇది ఏ భాష? గ్రీకు భాషలో. గ్రీకు భాషలోని బిబ్లోస్ అనే పదం నుంచి వచ్చింది. బిబ్లోస్ అంటే గ్రంథం అని అర్థం. ఈ బిబ్లోస్కి మరొక పేరు ఏంటంటే బిబ్లియా. మరొక పేరు బిబ్లియా. ఇది బైబుల్ అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది. అసలు బైబిల్ ఎలా రాశారు అని అంటే, బైబిల్ ఒక మనిషి ఆలోచన ద్వారా కాదు, ఒక మనిషి ఆయన ప్రేరేపణ ద్వారా కాదు రాసింది, పరిశుద్ధాత్మ ద్వారా దైవావేశం కలిగి రాయబడినదే బైబిల్. ఇది ఎక్కడుందమ్మా అంటే పేతురు, రెండవ పేతురు 1వ అధ్యాయం 20వ వచనం నుంచి 21వ వచనంలో మనం చూడవచ్చు. ఈ బైబిల్లో మొత్తము 66 పుస్తకాలు. ఈ 66 పుస్తకాలని ఎన్ని సంవత్సరాలు? 1600 సంవత్సరాల వ్యవధిలో ఎంతమంది వ్యక్తులతో రాయబడినదమ్మా అంటే 40 మంది వ్యక్తులతో రాయబడినది. ఎంతమంది? 40 మంది వ్యక్తులతో. బైబిల్ ఏ భాషలో రాయబడింది? పాత నిబంధన ఎక్కువ హీబ్రూ భాష. ఏం భాష? హీబ్రూ భాషలో ఎక్కువగా పాత నిబంధన రాయబడింది, హీబ్రూ భాషలో రాయబడింది. మరి కొన్ని పుస్తకాలు వచ్చేసి అరామిక్, అరామిక్ భాషలో రాయబడ్డాయి. క్రీస్తు పూర్వం 100 సంవత్సరాల క్రితం పాత నిబంధన గ్రీకులో తర్జుమా చేయబడింది. ఎన్నో సంవత్సరంలో? క్రీస్తు పూర్వం 100వ సంవత్సరంలో గ్రీకు భాషలోకి బైబిల్లోని పాత నిబంధన తర్జుమా చేయబడినది. ఇది అర్థమైంది అనుకుంటున్నాను. బైబిల్ ఎవరు రాశారంటే దైవ ఆవేశంతో బైబిల్ రాయబడినది. నెక్స్ట్, ఫస్ట్ బైబిల్ ఎలా ఉండేది అంటే, ఇప్పుడు సపోజ్ ఎస్తేరు గ్రంథం ఉంది. ఎస్తేరు గ్రంథము, యోబు గ్రంథము ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక పుస్తకం లాగా ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఎస్తేరు గ్రంథం అంటే ఇది ఒక బుక్కు, మళ్ళీ యోబు గ్రంథం ఇది ఒక బుక్కు. ఇలా బుక్కులుగా ఉన్న వాటిని వీటన్నిటిని తీసుకొని 66 పుస్తకాలు కల గ్రంథంగా రాశారు. 66 పుస్తకాలని, ఈ 66 పుస్తకాలను ఏం చేశారు? రెండు భాగాలుగా చేశారు. ఒకటి పాత నిబంధన, ఇంకొకటి నూతన నిబంధన. పాత నిబంధనను నూతన నిబంధనను విభజించింది ఎవరయ్యా అంటే జాన్ క్రిసోస్టమ్ అనే భక్తుడు క్రీస్తు శకం 347 నుండి 407 కాలాల మధ్య 66 పుస్తకాలని పాత నిబంధన కొత్త నిబంధనగా విభజించారు. ఈ పాత నిబంధన కొత్త నిబంధనని గ్రంథాలుగా ఉన్నదాన్ని 66 పుస్తకాలను అధ్యాయాలుగా విభజించారు. అధ్యాయాలుగా విభజించిన వ్యక్తి ఎవరయ్యా అంటే స్టీఫెన్ లాంగ్టన్. స్టీఫెన్ లాంగ్టన్ అనే ఆర్చ్ బిషప్ గారు ఈ యొక్క గ్రంథాలని 1227లో ఏం చేశారు? వీటిని అధ్యాయాలుగా విభజించారు. జాన్ క్రిసోస్టమ్ అనే వ్యక్తి క్రీస్తు శకం 347 నుంచి 407 మధ్యలో ఈ 66 పుస్తకాలుగా ఉన్నదాన్ని ఏం చేశారు? రెండు భాగాలుగా చేసి పాత నిబంధన, నూతన నిబంధనగా చేశారు. ఇలా చేసిన దాన్ని అధ్యాయాలుగా చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే స్టిఫెన్ లాంగ్టన్ ఆర్చ్ బిషప్ గారు 1227లో అధ్యాయాలుగా మార్చారు. ఈ యొక్క పాత నిబంధనని వచనాలుగా విభజించిన వ్యక్తి ఎవరయ్యా అంటే యూదుల బోధకుడైన, ఎవరైనా యూదుల బోధకుడైన నాతాను గారు. 1448లో ఈ పాత నిబంధనని వచనాలుగా విభజించారు. మరి నూతన నిబంధనని ఎవరు రాశారమ్మా అంటే నూతన నిబంధనని 1555లో స్టిఫెనస్ అనే భక్తుడు నూతన నిబంధనని వచనాలుగా విభజించడం జరిగింది. ఇది this is one part 1. Thank you.